Siddipet జిల్లా దుబ్బాక మండలం గోసన్‌పల్లి గ్రామంలో సర్పంచ్ నర్సింలు, ఉపసర్పంచ్ సుమన్ రెడ్డి, వార్డు సభ్యులు అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజల సహకారంతో గోసాన్పల్లిని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
ఈరోజు గోసన్పల్లి ఉప సర్పంచ్గా సుమన్ రెడ్డి అనే నేను ప్రమాణ స్వీకారం చేశాను. నన్ను నన్ను వార్డు మెంబర్గా గెలిపించిన నా ఏడవ వార్డు ప్రజలకు అందరికీ నా పాదాభివందనాలు. వార్డు మెంబర్ గెలిచిన తర్వాత నేను ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఇప్పటి నుంచి మా ఊరిలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఊరు ప్రజల సలహాలతో, సర్పంచ్ గారి సూచనలతో, నా తోటి వార్డు మెంబర్ల సలహాలు తీసుకొని గ్రామాన్ని ముందంజలో ఉంచే విధంగా రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దేందుకు ఎల్లవేళలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక గోసన్పల్లి విలేజ్లో మాడు నరసింహ నేను ప్రమాణ స్వీకారం చేసినాను. ఇట్టి ప్రమాణ స్వీకారానికి గ్రామ ప్రజలు, చిన్నలు, పెద్దలు అందరూ నాకు ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇందు మూలంగా ఏంటంటే చిన్న సమస్యలను పెద్ద సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే మాకు ఎల్లవేళ మీ సహకారాలు కావాలి, మేము మీకు అన్ని విధాలుగా తోడ్పడతామని, మేము మీకు పనిచేయడానికి ముందొచ్చినాం కాబట్టి మేము సేవకులం, మీకు సేవ సేవకులం మీకు ప్రతి చిన్న విషయం కానీ పెద్ద విషయం మా దృష్టికి తీసుకొస్తే మేము అన్ని విధాలా ముందుండి పని నడిపించి ఈ రాష్ట్రంలోనే తెలంగాణలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇట్టి పాలక వర్గానికి నా వార్డు మెంబర్లకు కానీ, ఉప సర్పంచ్ కానీ, మా విలేజ్ పెద్దలకు కానీ అందరికీ నన్ను ముందుండి నా మీద నమ్మకంతో గెలిపించినందుకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.